హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నా. అద్భుతం, అమోఘం అనేవి కూడా చిన్న పదాలే కదండి. పాయసాన్ని తింటే అలా అనిపిస్తుంది కదా. అయితే ఆ పాయసం ఎలా చేయాలో ఏంటో వివరంగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ముందు సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను నేను. ఇంకోవైపు పాలు కూడా కాచాను. కాచి చల్లారి పెట్టుకోవాలి పాలని, అందుకే ముందే పాలు కూడా కాసేసుకుంటున్నాను. అండ్ సేమియా దేంట్లో అయితే కాస్తామో దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి ఈ సేమియాని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. వేపుకున్న తర్వాత ఆ సేమియా పక్కకు తీసేసుకొని అదే దాంట్లో వాటర్ పోయండి. పాలు తర్వాత నేను చెప్తాను ఎప్పుడు పోయాలో. వాటర్ పోసి ఆ వాటర్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసేయండి. ఆ సగ్గుబియ్యం అడుగు అంటకుండా కలుపుకుంటా, అంటే అది ఒకేసారి ఎప్పుడు అడుగంటిద్దో తెలియదు, అందుకనే అడుగు అంటకుండా కలుపుకుంటా అది కొద్దిగా ఉడికిన తర్వాత, పూర్తిగా ఉడకనవసరంలా, పూర్తిగా ఉడికితే ఆ సగ్గుబియ్యం అనేది మనకి కనిపించకుండా కరిగిపోతాయి. అందుకనే పూర్తిగా ఉడకనివ్వ అవసరం లేదు. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. అలా ఉడికిన తర్వాత సేమియా కూడా వేసేసేయండి. సేమియా అయితే తొందరగానే ఉడికిపోతుంది. అండ్ బెల్లం, బెల్లం అంటే మీ స్వీట్నెస్కి సరిపడినంత బెల్లం వేసుకోండి. నేను కొద్దిగా పంచదార వేసాను, అంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుందని మా అమ్మ ఎప్పుడు ఏమని చెప్పింది, పంచదార కూడా కొద్దిగా, అందుకే వేసాను. లాస్ట్లో మనం ముందుగా కాచి చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ పాలు లాస్ట్లో వేయండి. అండ్ ఇంకోవైపు మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి, డ్రై ఫ్రూట్స్. కిస్మిస్ అవి మోటుగా అయ్యే వరకు వే వేపండి. పతులుగా ఉన్నాయి, మోటు అయిపోవాలన్నమాట ఆ కిస్మిస్. నాకు ఈ కిస్మిస్ ఇష్టం ఉండదు, కాకపోతే వీడియో కోసం అన్నట్టు కిస్మిస్ వేసాను అంతే. అండ్ జీడిపప్పు కూడా వేపుకోండి. మరీ జీడిపప్పు అయితే ఎక్కువసేపు వేపద్దు, అది చేదొచ్చేసిద్ది అనమాట. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ కూడా అవసరం లేదు, థర్టీ సెకండ్స్లో వేగిపోతాయి నెయ్యి బాగా కాగి ఉంటే. అండ్ ఆ నెయ్యితో సహా పాయసం మీద వేసేసుకోండి. పాలు మాత్రం కాచి చల్లారినాక పాలు పోసి కలపండి. ముందే పాలల్లో వేసేస్తారు కానీ దానివల్ల ఏంటంటే పాయసం లాస్ట్లో చిక్కబడిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలల్లో మాత్రం ముందు నీళ్ళు పోసి అలా చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇక్కడ నీళ్ళతోనే కదా అదంతా చేసాము, అందుకనే ఎక్కువ వాటర్ మాత్రం వేయకండి. హోప్.